రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను ట్రైకోడెర్మా విరిడేని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీని వలన మనకు కలిగే ఉపయోగాలను మీకు చెప్తాను. ముందుగా మనకు ట్రైకోడెర్మా విరిడే తయారు చేసుకోవడానికి పశువుల పేడ అనేది అవసరం ఉంటుంది. దీనితో పాటుగా మనకు తెలంగాణ ప్రభుత్వం వారు ట్రైకోడెర్మా విరిడే అని ఒక ప్యాకెట్ మనకు 100 రూపాయలకు విక్రయించడం జరుగుతుంది. మనకు ఈ రెండింటితో పాటుగా మనకు ఈ బెల్లం అనేది అవసరం పడుతుంది ఈ ట్రైకోడెర్మా విరిడేని తయారు చేసుకోవడానికి. ముందుగా మనం ఈ పశువుల పేడను, అంటే పశువుల పేడ మనకు పొడిగా ఉండాలి. నా వెనుక ఈ చూపిస్తున్న ఇది ట్రైకోడెర్మా విరిడే ప్యాకెట్. ఇది మనకు బెల్లంను ఇలా నీటిలో కలిపేంత వరకు మనం ఉంచాలి నీటిలో బెల్లాన్ని. ఈ విధంగా పశువుల పేడని మనం ఒక దగ్గర పోసుకున్న తర్వాత ఈ పేడ ఏ విధంగా ఉండాలంటే, అంటే కొద్దిగా పదను ఉండే విధంగా, మరీ ఎక్కువ పదను ఉండకుండా మనం పేడను చూసుకోవాలి. ఈ విధంగా ఈ పేడను ఒక దగ్గర కింద ఏమైనా ఒక పట్ట లాంటిది వేసుకొని దాని మీద మనం ఈ పేడ వేసిన తర్వాత ఈ మన ట్రైకోడెర్మా విరిడే ప్యాకెట్లు ఈ విధంగా దాని మీద పూర్తిగా ఈ ట్రైకోడెర్మా పౌడర్ని చల్లుకోవాలి. మనకు ఈ పేడ అనేది పూర్తిగా మనకు కవర్ అయ్యేంత వరకు ఈ ట్రైకోడెర్మా విరిడేను ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లిన తర్వాత మనకు ఈ ట్రైకోడెర్మా విరిడేని ఈ పేడకు చల్లిన తర్వాత పూర్తిగా మొత్తం ఇలా చల్లిన తర్వాత ఇంకొకసారి ఈ ట్రైకోడెర్మా విరిడే మీద మనం పేడ అనేది చల్లుకోవాలి. ఈ విధంగా చల్లిన తర్వాత పూర్తిగా మనం పేడ కవర్ అయ్యేంత వరకు ఈ ట్రైకోడెర్మా విరిడేని చల్లుకోవాలి. ఈ ట్రైకోడెర్మా విరిడే వల్ల మనకు ముఖ్యంగా ఇదొక ఫంగస్, ఇది మనకు భూమిలో ఉన్నటువంటి ఫంగస్ను ఈ ఫంగస్ అనేది పూర్తిగా దానిని నాశనం చేయడం ద్వారా మనకు ముఖ్యంగా ఈ వేరుకుళ్ళుడు తెగులు రాకుండా ఈ ట్రైకోడెర్మా విరిడే అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఈ పేడ మొత్తం కవర్ అయ్యే విధంగా పూర్తిగా ఈ ట్రైకోడెర్మా పౌడర్ని చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా నేను చల్లుతున్నట్టు ఒకసారి చూడండి. పూర్తిగా ఇలా దీనిని చల్లుకోవాలి. దీనిని పూర్తిగా మనం ఇలా చల్లుకున్న తర్వాత దీని మీద ఇంకొకసారి మనం పేడ అనేది వేసుకోవాలి. ఈ పేడ మనం వేసిన తర్వాత ఈ ముఖ్యంగా మనకు రెండోసారి పేడ వేసిన తర్వాత బెల్లం పానకాన్ని ఈ ట్రైకోడెర్మా విరిడే పెండ రెండు ఉన్నటువంటి వీటి మీద బెల్లం పానకాన్ని చల్లుకోవాలి. మొత్తము ఈ మనకు పేడ మొత్తము తేమగా అయ్యేటట్టు మనం దీని మీద ఈ పానకాన్ని, బెల్లం పానకాన్ని దీన్ని మొత్తం కవర్ అయ్యే విధంగా ఇలా మనం చల్లిన తర్వాత బెల్లం పానకాన్ని దీని మీద చల్లాలి. ఇలా చల్లిన తర్వాత దీనిని మనం ఏం చేయాలంటే ట్రైకోడెర్మా విరిడే దీని చల్లిన తర్వాత మళ్ళీ పేడ చల్లాలి. పేడ చల్లిన తర్వాత దీని మీద ఒకసారి మనం బెల్లం పానకం చల్లిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ విధంగా దానిని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మనం చేతులతోనే దాన్ని ట్రైకోడెర్మా విరిడే పౌడర్ దాంట్లో కలిపే విధంగా మనం దీనిని కలియజేయాలి. ఇలా కలిపిన తర్వాత దీనిని ఒక దగ్గర చేసి ఈ గోనె సంచులు దీని మీద వేసి మనకు ముఖ్యంగా ఇది తేమ ఉండేటట్టు ప్రతిరోజు నీరు బాగా తేమ కాకుండా ఈ గోనె సంచి మీద చల్లుకున్నట్లయితే ఈ ట్రైకోడెర్మా అనేది ఫామ్ అవడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.